హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో స్వీట్ తినాలనిపించినప్పుడు పంచదార లేకుండా ఇంటిల్లిపాది తినగలిగే హెల్దీ స్వీట్, అలాగే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వితిన్ 10 మినిట్స్లో చేయగలిగే ఈ స్వీట్ రెసిపీ కోసం ఒక కడాయిలో 2 లేదా 3 స్పూన్లు నెయ్యి వేసి వేడి చేసి ఇందులో జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి మంచి కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. ముందుగా జీడిపప్పు సగం వేగిన తర్వాత ఎండు ద్రాక్ష వేసుకుంటే మంచిది, ఎందుకంటే ఎండు ద్రాక్ష త్వరగా మాడిపోతుంది కనుక. ఇప్పుడు పచ్చి కొబ్బరిని సన్నటి పలుకులు వచ్చేలా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. అలా వచ్చిన పచ్చి కొబ్బరిని 1 కప్పు తీసుకొని ఆల్రెడీ నెయ్యి ఉన్న ఇదే పానులో వేసి సన్నటి మంట పైన 3 లేదా 4 నిమిషాలు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే పానులో 2 స్పూన్లు నెయ్యి వేసి వేడయ్యాక 1 కప్పు బొంబాయి రవ్వ వేసి సన్నటి మంట పైన రవ్వను ఎర్రగా వేగించుకోవాలి. ఈ రవ్వ వేగుతుండగా పక్కన ఒక సాస్పాన్లో 1.5 కప్పుల బెల్లం వేసి 3 కప్పుల నీళ్లు పోసి బెల్లం కరిగేంత వరకు నీళ్లను వేడి చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్పు బెల్లం తీసుకున్నాను. స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే 2 కప్పులు బెల్లం వేసుకోవచ్చు. ఇక్కడ రవ్వ బాగా వేగింది. ఇప్పుడు వేడి చేసుకున్న ఈ బెల్లం నీళ్లను వడగట్టుకుంటూ ఈ రవ్వలో పోసుకోవాలి. ఒకవేళ మీరు చక్కెరతో స్వీట్ చేసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా చక్కెర వేసేసుకోవచ్చు, కరిగించాల్సిన అవసరం అయితే లేదు. బెల్లం నీళ్ళతో రవ్వ బాగా ఉడికిపోయిన తర్వాత వేగించుకున్న కొబ్బరి, అలాగే వేయించుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష, అవసరమైతే నెయ్యిని వేసి బాగా కలిపి మూత పెట్టి 1 నిమిషం పాటు సన్నటి మంట పైన ఉడికించాలి. 1 నిమిషం తర్వాత మూత తీసి ఇలాచీ పౌడర్ వేసి బాగా కలిపి సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.